మండల కేంద్రమైన లక్ష్మీ జనార్దన స్వామి ఆలయ ప్రాంగణం నందు ఏర్పాటు చేసిన చేయూత కార్యక్రమంలో మహిళలకు చేయూత చెక్కులను అందజేసిన నియోజకవర్గ సమన్వయకర్త నిసార్ అహ్మద్ మరియు మాజీ ఎమ్మెల్సీ నరేష్ కుమార్ రెడ్డి, మండల వైసీపీ నాయకులు. ఈ సందర్భంగా సమన్వయకర్త నిసార్ అహ్మద్ మాట్లాడుతూ, 45 నుంచి 60 ఏళ్ల వయసు గల మహిళలకు సరైన ఆర్థిక చేయూతనిస్తే వారి కుటుంబం, తద్వారా రాష్ట్రం అభివృద్ధి చెందుతాయని గట్టిగా నమ్మి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలోని అక్క చెల్లెమ్మలకు 5,27,81,250 కోట్ల నమూనా చెక్కును అందజేశారు. మండల నాయకులు మాట్లాడుతూ, జగనన్న ప్రభుత్వంలో రాష్ట్రంలోని మహిళలను తన సొంత అక్క చెల్లెమ్మలుగా భావించి అందరిలో వారి గౌరవాన్ని పెంచేలా వారిలో ఆత్మవిశ్వాసాన్ని నింపి వారికి తోడుగా ఉండేందుకు వారికి ఆర్థికంగా సాయం చేశారు. అక్క చెల్లెమ్మలు జీవితాల్లో వెలుగులు నింపుతూ మహిళా సాధికారతే లక్ష్యంగా జగనన్న పాలన సాగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న నాయకులు MPP Kusumakumari, ZPTC Ramachandra Reddy, single window అధ్యక్షులు కేశవరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఇచ్చే వ్యవస్థను తీసేస్తారు. మళ్ళా ఏం చేస్తారంటే, మళ్ళా రిజిస్ట్రేషన్ చేసుకోండి మీరు అంటారు. మీరు ఫైల్ చక్కలో పెట్టుకొని ఎండిఓ ఆఫీసులకు, ఎంఆర్ఓ ఆఫీసులకు వరుస పెట్టి తిరగల, అల్లర కల్లోలం సృష్టిస్తారు. అది కాక ఇది జన్మభూమి కమిటీలు వేస్తారు మీ నెత్తి మీద. వాళ్ళు ఇన్నాళ్ళు వాళ్ళకు వాలంటీర్లు వచ్చి, ఈ వ్యవస్థ వచ్చేసి వాళ్ళు ఎక్కడో కడుపు కూడా నిండలేకుండా ఎక్కడో పక్కన ఉన్నారు వాళ్ళు. వాళ్ళు ఇప్పుడు ఎట్లున్నారంటే, మాకు ఈసారి ఎలక్షన్ వస్తే మేము వచ్చేసి అందరికీ మేము అందరూ డబ్బులు చేయాలా, ప్రతి డబ్బులు సంపాదించాలని కాసుకొని ఉన్నారు. అది కాక జన్మభూమి కమిటీలు ఎట్లంటే మీ ఇండ్లకు కూడా పచ్చ రంగు పూస్తేనే మీకు ఏ స్కీమ్ ఇచ్చేది, చంద్రబాబు నాయుడు గారి ఫోటో ఇంట్లో పెడితేనే మీకు ఇచ్చేది. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, పచ్చ రంగు కానీ, ఏ రంగు కానీ, తెల్ల రంగు కానీ, పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా ప్రతి ఒక్కరికి ఇది ఇచ్చినారు. కాబట్టి మీరందరూ వచ్చిన కలిసికట్టుగా ఇది చేసి, ఇప్పుడు నేను నా గురించి చెప్పాను, ఎందుకంటే ఇంత మంచి సభ నాకు ఇంత డబ్బు ఈ ఊరికే పనిచేసినారు అంటా ఉన్నారు. ఈరోజు పేదవాళ్ళు కడుపు నిండుగా తింటే అది ఎట్లయితుందంటే సోంబేరి అయిపోతా ఉంటారు. అంటే ఏమంటే పెత్తందారులు వాళ్ళందరూ వాళ్ళ ఉద్దేశం ఏమంటే పేదవాళ్ళు మూడు పూట్ల తినకూడదు, హాయిగా ఉండకూడదు, అట్టగాని తిన్నారంటే సోంబేర్లు చేసేస్తా ఉంటారు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే మీ కడుపు ఆత్రంతో బాధపడతా ఉంటే అది చూడలేక ఇన్ని స్కీమ్స్ మీకు ఇచ్చాడు. అది చూసి వీళ్ళు తట్టుకోలేక యాడ వీళ్ళందరూ వాళ్ళ మనుషులు అయిపోతారని చెప్పి వాళ్ళు సోంబేర్లు చేసేస్తా ఉంటారు. ఇప్పుడు ఎలక్షన్స్ కానీ వచ్చినాయంటే కొంపకు ఒకవేళ మన టైం బాగాలేకుండా వాళ్ళు వచ్చినారంటే అన్ని స్కీమ్స్ను వరుస పెట్టి క్యాన్సిల్ చేస్తారు.